Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. బోలో రణఛోడరాయ్ మహారాజ్ కి. వినిపిస్తుందా లక్ష్మీపతి? వినిపిస్తుందా? రైట్. మనం మొట్టమొదటి చూస్తున్నటువంటి ద్వారక పేరు గోమతి ద్వారక. తర్వాత చూస్తున్న ద్వారక పేరు బయట ద్వారక, అంటే ద్వీపంలో ద్వారక చూస్తాం. తర్వాత మూడో ద్వారక, మూడో ద్వారక ఏది అని అంటే ఇక్కడ మనం చూస్తున్నటువంటి డాకోర్, డాకోర్లో ఉన్నటువంటి రణఛోడరాయ్, ఇది మూడో ద్వారక. ఈ ద్వారకాకి గోమతి ద్వారక ఏదైతే మనం చూసామో ఆ ద్వారకాకి సంబంధం. ఎట్లా సంబంధం? ఇక్కడ ఈ ఊళ్ళో ఉండే వాళ్ళందరూ, ఇది ఒక 300 సంవత్సరాల క్రితం జరిగిన సన్నివేశం. ఈ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా ద్వారకాకి ప్రతి సంవత్సరం మనం ఎట్లయితే ఏడుకొండల స్వామి దగ్గరికి తిరుపతి వెళ్తామో ఆ విధంగా ఇక్కడ ఉండే వాళ్ళు ద్వారకా వెళ్తారు. సౌరాష్ట్ర గుజరాత్ అంతా కూడా సంవత్సరానికి ఒకసారైనా ద్వారకాధీశం చూసి వస్తారు. మన సంవత్సరానికి ఒకసారైనా ఏడుకొండల వాడిని చూసి వస్తాం కదా, telugu రాష్ట్రాలు, దక్షిణ భారతదేశం మొత్తం అంతా కూడా. ఆ విధంగా ఇక్కడ వీళ్ళు ద్వారకాకి దర్శనానికి వెళ్ళి వస్తారు. ఈ డాకోర్ అనే ఊళ్ళో ఒక బోధన అనేటువంటి ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడు ఇక్కడ దర్శనానికి అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా భగవంతుని దగ్గరికి వెళ్ళి వస్తుండేవాడు ద్వారకాధీశ్ దగ్గర. అలా ప్రతి సంవత్సరం దాటిపోయింది. చిన్న వయసు నుంచి మొదలు పెట్టాడు. 90 ఏళ్ళు దాటిపోయినా కూడా ఆయన దర్శనానికి వెళ్తూనే ఉన్నాడు. 90 ఏళ్ళు దాటిన తర్వాత శరీరం సహకరించలేదు. ఆయన సహకరించలేక అనుకున్నాడు, మనం ఇంకా ఇదే చివరిసారి, ఇంకా మనం ద్వారకాకి పోలేము, సో ద్వారకాధీశ్ దగ్గరికి వెళ్ళి మనము ప్రార్థన చేసుకుని వచ్చేద్దాము ద్వారకాధీశ్ని, ఇంకా మనం ఇంక రాలేను అని చెప్పేసి ద్వారకాధీశ్కే చెప్పేసి వచ్చేద్దాము అని చెప్పి వాళ్ళ ఇలువెలుపు ద్వారకాధీశ్. ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా దాదాపు మనకి ఎట్లయితే వెంకటేశ్వర స్వామి ఇలువెలుపుగా ఉంటారో ఇక్కడ ద్వారకాధీశ్ కులదైవం ఇలువెలుపు అనమాట. ఆ విధంగా ఆయన వెళ్ళాడు. బండి తీసుకుని ఎద్దుల బండిలో ఇక్కడి నుంచి ద్వారకాకి వెళ్ళాడు. ద్వారకాకి వెళ్ళి అక్కడ ద్వారకాధీశుని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా స్వామికి చేతులు ఇచ్చి చెప్పేశాడు అనమాట. మొక్కి, నేను చిన్నప్పటి నుంచి వస్తున్నాను, ఇప్పుడు 90 ఏళ్ళు దాటిపోయినాయి, శరీరం సహకరించడం లేదు, కాబట్టి ఇంక వచ్చే పరిస్థితి లేదు, ఇదే నా చివరిసారి ద్వారకాధీశ, ఇంకా నేను రాలేను, నన్ను మన్నించాలి, ఎందుకంటే నా శరీరం సహకరించట్లేదు కాబట్టి నేను రాలేకపోతున్నాను, నన్ను మన్నించాలి, ఇదే చివరిసారి అని చెప్పేసి గట్టిగా బోలో ద్వారకాధీశ భగవానికి జై అని చెప్పి ఇంక నేను వెళ్ళొస్తాను స్వామి, ఇంకా నేను మళ్ళీ తిరిగి రాలేను అని చెప్పాను. ఆ మాట అనగానే వెంటనే ద్వారకాధీశుడు, నువ్వు రాలేకపోతే ఏమైంది, నేను వస్తాను అన్నాడు. అనేసరికి ఆ బోధన ఆశ్చర్యపోయాడు.
ఇదేంటి స్వామి ఇలా మాట్లాడాడు? అవును నేను వస్తాను, నువ్వు ఇన్నాళ్ళు నా కోసం వచ్చావు, నేను నీ కోసం వస్తాను. కాబట్టి అర్ధరాత్రి సమయంలో నువ్వు ఏ బండి ఎద్దుల బండ్లు అయితే వచ్చావో ఆ బండిని నా కోసం సిద్ధంగా పెట్టు గుడి ముందు. అర్ధరాత్రి నేనే బయలుదేరి వచ్చేస్తాను నీతో, నేనే మీ ఊరికి వచ్చేస్తాను, ఇంకప్పుడు నువ్వు ఇక్కడికి రావాల్సిన అవసరమే లేదు అని చెప్పాను. అనగానే ఆ భక్తుడికి అసలు నోట మాట రాలా, నేను వింటున్నది కల నిజమా ఏంటని గిల్లుకొని చూసి ఇదంతా నిజమే అనుకొని ఆ చుట్టుపక్కల భక్తులందరినీ గమనించాడు. గమనించి వాళ్ళకి ఏమన్నా వినపడిందా అని అడిగాడు. మాకేం వినపడలేదు, భగవంతుడు నాకే చెప్తున్నాడు ఇది అని అర్థమయ్యి సరే అని చెప్పేసి ఆయన బయటికి వెళ్ళి అక్కడ కూడా ఒక సమాచారం అన్న చెప్పాలని చెప్పేసి ఆ గుళ్ళో ఉండే పూజారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, స్వామి ఈ విధంగా చెప్పాడు, నాతో పాటు వచ్చేస్తానంటున్నాడు, బయలుదేరి ద్వారకాధీశుడు నాతో పాటు బయలుదేరి వచ్చేస్తానంటున్నాడు, ఇప్పుడు ఇంతకు ముందే చెప్పి పంపించాడు నన్ను, అర్ధరాత్రికి బండి పెట్టమని చెప్పాడు గుడి ముందు, నాతో పాటు వచ్చేస్తాడంట అని చెప్పేసి అనగానే పూజారుల మాటని వాళ్ళు ఒకళ్ళొకళ్ళు చూసుకొని పాపం ఇచ్చాడు, విగ్రహాలు ఎక్కడైనా కదులుతాయా, శిలా విగ్రహాలు ఎక్కడైనా కదులుతాయా తెలియక పాపం అట్లా మాట్లాడుతున్నాడు, కొంచెం స్క్రూ లూజ్ అయినట్టు ఉందిలే సర్లే అనుకునేసి వాళ్ళు ఏం పట్టించుకోలేదు. పట్టించుకోపోయేసరికి అందరూ ఆయన చాలా మంది పూజారులకు చెప్పాడు బోధన, ఆయన ఎవరు వినిపించుకోలేదు. అర్ధరాత్రి అయ్యగానే పని బండి ఎద్దుల బండి పెట్టగానే గర్భగుడిలోంచి ద్వారకాధీశ్ కదిలాడు అనమాట. కదలగానే వెంటనే తలుపులు తెరుచుకున్నాయి, దాని బయట తలుపులు తెరుచుకున్నాయి. గుళ్ళో మనం చూసాం కదా, ఆ తలుపులన్నీ ద్వారాలన్నీ తెరుచుకున్నాయి. ద్వారకాధీశుడు చక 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 చెంగ చెంగని ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చేసేసి ఆయన దగ్గర నిలబడ్డాడు. నేను వచ్చేసాను అని. స్వామి ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు నేను నీ కోసం వస్తే ఇప్పుడు నేను రాలేను అని చెప్పిన దానికి నువ్వు నా కోసం వస్తున్నావా అని అంటే, నేను బండికి నేను కూర్చుంటాను, నువ్వు బండి తోలు, త్వరగా వెళ్ళిపోవాలి, తెల్లారేసరికి మనం ఠాకూర్ వెళ్ళిపోవాలి ఇక్కడికి. సరే అని చెప్పేసి బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత ఎద్దుల బండి చిన్నగా గోమతి ద్వారక నుంచి కదిలేసింది. కదిలేగానే కొంత దూరం ముందుకెళ్ళగానే వెంటనే ద్వారకాధీశ్ ఏమన్నాడంటే, బోధన చూసి నువ్వు బాగా వృద్ధుడు అయిపోయావు కదా, ముసలాడు అయిపోయావు, నువ్వు బండి తోలలేవు, నువ్వు విశ్రాంతి తీసుకో, నేను రాత్రంతా నేను బండి తోలుతాను అని చెప్పేసి స్వామి ఏం చేశాడు, బోధన బండి లోపల కూర్చోబెట్టి ఆయన బండి తోలుతూ వెళ్ళిపోయాడు. వేగంగా వచ్చేసాడు. వేగంగా వచ్చేసి ఎంత వేగంగా వచ్చాడంటే అసలు ఆ ఎద్దులు స్వామికి కూర్చోగానే ఎద్దులు గుర్రాలాగా పరిగెట్టాయంట. ఎద్దులు ఎద్దులాగా రాలేదు, గుర్రాలాగా పరిగెట్టాయి. తెల్లారేసరికి ద్వారక ఎక్కడుంది, ఆ ద్వారక నుంచి ఠాకూర్కి వచ్చేసారు. ఇంకా తెల్లారుజామున ఇంకా కొంచెం ఒక 3-4 కిలోమీటర్ల ఠాకూర్ వస్తుంది అనగా టక్కన బండి ఆపేశాడు ఆయన. బండి ఆపేసి స్వామి కొంచెం అలసట తెచ్చుకోవడానికి అని చెప్పేసి, మీరు గమనించారా దారి పొడుగుతూ వేప చెట్లు ఎక్కువ ఉన్నాయి చూసారా? ఎటు చూసినా వేప చెట్లు ఎక్కువ ఉన్నాయి. అక్కడ వేప చెట్లు ఉంటే స్వామి అక్కడ కాసేపు అలసిపోయి ఆగి ఆ వేప చెట్టు మీద చెయ్యేసి అని చెప్పేసి కొంచెం అలసట తీర్చుకున్నాడు. అలసట తీర్చుకుని వేసిన తర్వాత వెళ్ళి ఇతన్ని బోధన్ని నిద్రలేపి, ఇప్పుడు నేను బండి తోలితే చూసే వాళ్ళకి బాగోదు, నేను విశ్రాంతి తీసుకుంటాను, ఈ 3 కిలోమీటర్లు నువ్వే బండి తోలు అని చెప్పేసి ఆయన కూర్చోబెట్టేసి, బాగా నిద్ర పట్టిందా, బాగా రెస్ట్ తీసుకున్నావా అని చెప్పి అడిగి ఆయన కూర్చోబెట్టి స్వామి మళ్ళీ విశ్రాంతి తీసుకున్నారు. సో ఇంక ఈ బోధన బండి తోలుకుంటూ వచ్చేసాడు. ఇక్కడికి రాగానే ఊర్లో వాళ్ళందరికీ గట్టిగా అరుచుకుంటూ చెప్పాడు, భగవంతుడు మన కోసం మన ఊరు వచ్చాడు, మన వీధిలోకి వచ్చాడు, రండి రండి అని చెప్పేసి, ఇది ఊరు మధ్యలో ఉన్న ప్లేస్, ఇక్కడికి అందరినీ తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చేసరికి అందరూ చూస్తే ద్వారకాధీశ్, ద్వారకాధీశ్ మన కోసం ద్వారక వదిలేసి ఇక్కడికి వచ్చాడు, మన కోసం ద్వారక వదిలేసి వచ్చాడు, అదెట్లా? అందరూ ఆశ్చర్యపోతున్నారు అనమాట. అందరూ కూడా భగవంతుని కీర్తిస్తున్నారు. ఈ లోపల అక్కడ తెల్లారింది, ద్వారకలో ద్వారకాధీశుడు లేడు. వాళ్ళకి పూజలకి ఒక్కసారిగా గుండె గుబేలు మంది. ఇదేంటి, నిన్న వాడి మాటలు విని మనం పిచ్చోడు అనుకున్నాము, మనం పిచ్చోడు అయిపోయాం. అప్పుడు నిజంగానే ద్వారకాధీశ్ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాడా లేకపోతే ఇతను ఏమన్నా దొంగిలించాడా అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, బయట ఎద్దుల బండిని గుర్తుపట్టుకునేసి ఆ ఎటు వచ్చారు, డాక్ వరకు వచ్చారు. చూస్తే విగ్రహం ఎక్కడ ఉంది. విగ్రహం ఇక్కడ ఉండేసరికి చాలా కోపం అయిపోయింది వాళ్ళకి. చాలా ఎంత కోపం అయిపోయిందంటే వాళ్ళు అసలు చాలా కోపంతో, మా విగ్రహాన్ని ఎట్లా తీసుకొచ్చేస్తారు మీరు అని చెప్పేసి, నిలదీసి మా విగ్రహాన్ని మేము తీసుకెళ్ళిపోతాం అని చెప్పేసి ఎంత కోపంతో అంటే వాళ్ళు ఒక్కసారిగా వాళ్ళ పూజలు ఆ వృద్ధుడి మీద దాడి చేశారు. దాడి చేసేసరికి వాళ్ళు బల్లెని తీసుకొని దాడి చేసేసరికి ఆయనకి అది బల్లెం బలంగా తగిలి ఆయన చనిపోయాడు. అయితే ఆ బల్లెం వెళ్ళి నదిలో పడింది. ఎదురుగా గోమతి నది, గోమతి ట్యాంక్ అని ఉంది ఇక్కడ. అక్కడ గోమతి నది ఉంది కాబట్టి స్వామి వచ్చిన ప్లేస్ కి మళ్ళీ గోమతి, ఇది గోమతి ట్యాంక్ అంటారు. ట్యాంక్ అంటే చెరువు, గోమతి చెరువు ఇది. అది గోమతి నది. స్వామి ఉండే చోట గోమతి ఉండాలి, అందుకని ఇక్కడ గోమతి చెరువు ఉంది. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఆ బల్లి వెళ్ళి అక్కడ పడి ఆ చెరువులోంచి కూడా రక్తం వచ్చింది. అది చూసి వాళ్ళకి ఆశ్చర్యం అయిపోయి ఏదో అపచారం జరిగిందని ఆగిపోయారు. ఇంకా ఆగిపోయి మా విగ్రహాన్ని మేము తీసుకెళ్ళాలి. చూడండి, అంత భగవంతుడికి సేవ చేసిన దానికి ఆయన భగవంతుడి కోసం ప్రాణత్యాగం చేయాల్సి వచ్చింది. ఆయన భార్య భగవంతుడికి ఏమని ప్రార్థన చేస్తుంది? స్వామి, నా భర్త ప్రాణత్యాగం కూడా చేశాడు నీకోసమే కదా, నువ్వు మా ఊరు వదిలిపెట్టి పోవద్దు, మమ్మల్ని వదిలిపెట్టి మా ఊరు వదిలిపెట్టి పోవద్దు, నువ్వు ఇక్కడే ఉండిపోవాలి. ఇక్కడే ఉండిపోవాలంటే ఏం చేయాలో నువ్వే నాకు ఆలోచన ఇవ్వు అనేసి. అప్పుడు స్వామి చెప్పాడు, సరే తెల్లారిన తర్వాత అక్కడ వచ్చిన పూజారులను అడగండి, మీకు విగ్రహం కావాలా, విగ్రహం బరువు ఉన్నంత బంగారం కావాలా, ఏది కావాలో వాళ్ళని అడగండి, వాళ్ళు ఏది అడిగితే అది ఇద్దాము అనేసి. తెల్లారిగానే బ్రాహ్మణులకు మేము విగ్రహం తీసుకుపోవాలని చెప్పేసి అనగానే వెంటనే బోధన భార్య అడిగింది, మీకు ఈ విగ్రహమే కావాలా, విగ్రహం బరువు అంత బంగారం కావాలా? బంగారమా?
విగ్రహం చాలా చాలా బరువు ఉంటుంది, పెద్ద విగ్రహం, అంత ఎంత లేదన్నా తలా ఒక 20-30 కేజీలు బంగారం వస్తుంది అని చెప్పి వాళ్ళు వాళ్ళు పక్కనకి వెళ్ళి మాట్లాడుకునేసి మళ్ళీ తిరిగి వచ్చి, ఇదిగో చూడమ్మా, మీ భక్తికి మేము కాదనలేకపోతున్నాము, ఆమె భక్తికి, వీళ్ళకి భక్తి కాదు, మీ భక్తికి మేము విగ్రహాన్ని తీసుకెళ్ళలేక మాకు మనసు ఒప్పడం లేదు, అందులో మేము కోపం మీద వచ్చేసి మీ యొక్క భర్తను కూడా మేము ఈ విధంగా విగ్రహాన్ని తీసుకొచ్చాడని చెప్పేసి మేము ఈ విధంగా హతమార్చాం కాబట్టి మాది తప్పు ఉంది, కాబట్టి ఆ బంగారం ఏదో ఇచ్చేయండి, మేము సర్దుకొని వెళ్ళిపోతాము అని చెప్పేస్తారు. అనగానే సరే అని చెప్పేసి తులాభారం ఏర్పాటు చేశారు. కృష్ణుడు ఒక తులాభారంలో ఉన్నాడు, ఇంకా ఈ తులాభారంలో బంగారం అయ్యారు. కృష్ణుడికి బరువు అంత బంగారం, ద్వారకాధీశ్ బరువు అంత బంగారం అయ్యారు. అంత బంగారం ఎక్కడుంది? ఆమె భయపడిపోయి బోధన భార్య భగవంతునికి మళ్ళీ ప్రార్థన చేసిందంట. చేయగానే వెంటనే భగవంతుడు చెప్పాడు, చిన్న బంగారు తులసి తీసుకొని నా పాదాల దగ్గర పెట్టి తులాభారంలో వేసేయని చెప్పాను. అనగానే సరే అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో కొంచెం బంగారం ఉంటే దాంతో బంగారు తులసి తయారు చేయించి ఆ తులసి తీసుకొచ్చి ద్వారకాధీశ పాదాల మీద పెట్టి ఆ తులసి తీసుకొచ్చి తులాభారంలో రెండు వైపు పెట్టింది. రెండు వైపు పెట్టగానే మొత్తం విగ్రహం అంతా కూడా పైకి లేచిపోయి తులసి ఎక్కువ బరువు ఉంది, కిందకి అయిపోయింది. కిందకి అయిపోగానే వెంటనే ఏమేం చేసింది, ఆ తులసి తీసి ఆ పూజారి చేతిలో పెట్టి, స్వామి బరువు కాదు, స్వామి కన్నా ఎక్కువ బరువు ఉంది, ఇది ఇంకా ఎక్కువ తూకం ఉంది, ఎందుకంటే స్వామి పైన ఉన్నాడు, ఇది కింద ఉంది, ఎక్కువ బరువు ఉంది, తీసుకొని వెళ్ళిపోండి అని. అందరూ చూస్తున్నారు సాక్ష్యంగా. ఎప్పుడో 5500 సంవత్సరాల క్రితం ద్వారకలో రుక్మిణి తులాభారం అనేది విన్నారు. సత్యభామ రుక్మిణి, సత్యభామదేవి ఎన్ని నగలు ఎన్ని ఆభరణాలు పెట్టినా భగవంతుడు తూగలేదు. రుక్మిణీదేవి ఒక తులసి తీసుకొచ్చి భగవంతుడి పాదాల దగ్గర పెట్టి తులాభారంలో పెడితే తూగింది. అది చూసి ఆశ్చర్యపోయారు, అందరూ ఆశ్చర్యపోయారు. ఇదేంటి భగవంతుడు చూడు, తులసి అంటే భగవంతుడికి ఎంత ఇష్టం. మీరు దక్షిణ భారతదేశంలో గమనించండి, తులసి విలువే తెలియదు, ఎక్కడంటే అక్కడ పడేస్తుంటారు తులసి కదా. ఇక్కడ ఉత్తర భారతదేశంలో కొన్ని దేవాలయాల్లో, ఇక్కడ కూడా ఏమి మనం అంటే ఎవరికి మనం తప్పు పట్టడం లేదు, కానీ విలువ తెలుసుకోవాలి అని అంటున్నాం. భారతదేశంలో ఈ విలువ తెలుసుకోవాలి. ఇప్పుడు చూశారు కదా, సంగీతం చేయడానికి, మృదంగం వాయించడానికి మరి మందిరంలోనే మనకి అవకాశం ఇవ్వాలి కదా, ఇవ్వాలి, మందిరంలోనే అవకాశం ఇవ్వాలి. భగవంతుడు ఖర్చు పెట్టడానికి మందిరంలోనే అవకాశం ఇవ్వాలి. అట్లా ఉంది ఈ భారతీయ సంస్కృతి. ఎందుకు అడగండిపోతుందంటే కొంతమంది ఈ భారతీయ సంస్కృతి విలువ తెలియనటువంటి వాళ్ళు ఆయా అధికారాల్లో ఆయా పదవుల్లో కొనసాగుతున్నారు కాబట్టి వాళ్ళకి దీని విలువ తెలియదు. సంస్కృతి అంటే కల్చర్. ఈ కల్చర్ లేకపోతే సమాజం అంతా వల్చర్. వల్చర్ అంటే రాబందుల సంస్కృతి తెలుసు కదా. రాబందుల సంస్కృతి అంటే దొరికింది దోచుకోవడం అంతే. ఎవరు తన మన అనేం లేదు, కనపడింది ఏది కనపడితే అది దోచుకొని తినడం. అది మనిషి అయినా వస్తువైనా లేకపోతే ధనమైనా ఏదైనా కానీ. అదే సమాజంలో మనం చూస్తున్నాం అన్నమాట. రకరకాలైనటువంటి హత్యలు, ఆత్మహత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, దొంగతనాలు, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఆ రాబందుల వల్చర్ అనమాట, రాబందుల సంస్కృతి. కల్చర్ అనేటువంటిది భారతీయ సంస్కృతిని కాపాడుకోవడానికి ఇస్కాన్ లాంటి సంస్థలు ప్రయత్నం చేస్తున్నాయి.
అవునా? ఇప్పుడు మీ కళ్ళ ముందే మీరు చూశారు. అవునా? భగవంతుడి బలరాముడు అంటాం మనం మృదంగాన్ని. అవునా? ఏమి కరతాళ, ఇట్లా ఇదంతా కూడా ఏంటంటే భగవంతుని సంకీర్తన ఇన్స్ట్రుమెంట్స్ ఇవి. అవి వాయించద్దని చెప్పడము ఇలాంటివంతా ఏంటి అనమాట మనం అర్థం చేసుకోవాలి. మన బాధ్యత చాలా ఉంది అనేసి. ఇందులో ఎవరిని తప్పటట్లా, మన బాధ్యత చాలా ఉందని అర్థం చేసుకోవాలి. సో అట్లా ఇవాళ ఏం చేశారు, భగవంతుడు ఇక్కడికి వచ్చేప్పటికి తులాభారంలో భగవంతుడు తులసికి తూగాడు. తూగేసరికి ఇంకా వాళ్ళు అనుకున్నారు తల ఒక 20 కేజీలు వస్తుంది అనుకున్నారు. రాలే, తులసి తీసుకునేసి సైలెంట్గా మనకి అందరి ముందు అదేగా జరిగింది. ఎంత బరువు ఉంటే అంత బరువు ఏమన్నారు, అంతే బరువు ఉంది తీసుకుని వాళ్ళు నిరాశగా వెళ్ళిపోయారు. ద్వారక ఏముంది అక్కడ? గోమతి నది పక్కన గుడి ఎంత వెలవెలబోయింది. వాళ్ళు అక్కడికి పోయి అప్పుడు అందులో ఒక పూజారి చెప్పాడు, మనం ఏదో అపచారం చేసాం అందుకే భగవంతుడు ఇట్లా చేశాడు మనకి అని చెప్పంటే, అప్పుడు భగవంతుడికి పూలేసి బాగుంటుంది కదా, అక్కడికి వెళ్ళి కూర్చొని అందరూ ప్రార్థన చేస్తుంటే అప్పుడు భగవంతుడు కనిపించలేదు, వినిపించాడు. మీరు నన్ను శిలలాగా చూస్తున్నారు, రాయిలాగా చూస్తున్నారు, నన్ను ఒక వ్యాపార వస్తువులాగా చూస్తున్నారు. వచ్చిన ధనాల దగ్గర ధనం తీసుకునేదే మీకు ప్రధానంగా ఉంది తప్ప నా భక్తిని బోధించేది, నా సంకీర్తన చేసేది మీకేం లేదు. మీ మధ్య అందుకే నేను ఇమళ్ళలేక వెళ్ళిపోయాను. మీ మధ్య ఇమళ్ళలేక నేను వెళ్ళిపోయాను. నాకు అక్కడ భక్తులు వాళ్ళు ఎప్పుడు నా కోసం సంకీర్తన చేస్తున్నారు, నా కోసం భాగవత సప్తాహాలు పెడుతున్నారు, వాళ్ళ దగ్గర నేను హాయిగా ఉండడానికి వెళ్ళిపోయాను. మీ దగ్గర కూడా మళ్ళీ నేను ప్రకటన అప్పుడు కొద్దిమంది పూజలు ప్రార్థన చేసి, స్వామి ఇది ద్వారక, ద్వారకాధీశుడు లేని ద్వారకాని పిలవలేము దీన్ని, ఇంకా ముందు ముందు ద్వారకాధీశుడు లేకపోతే ద్వారకాని పిలవలేము. మా తప్పుల్ని అపరాధాలను మన్నించి మేమేం చేయాలో మాకు బోధించండి. అప్పుడు స్వామి చెప్పాడు, మీ చెవులు తుప్పట్టిపోయాను చూసుకోండి ఒకసారి. ఇనుము ఎట్లయితే తుప్పట్టిపోయి ఉంటుందో మీ చెవులు శ్రవణము లేక తుప్పట్టిపోయింది. ఈ పూలబావి దగ్గర కూర్చొని భాగవతాన్ని ఏకదాటిగా 6 నెలల పాటు వినండి. మీరు 6 నెలల పాటు వినండి. మీరు ఇప్పుడు ఏం విగ్రహం లేదు కదా, వ్యాపారం కూడా లేదు కదా. ఇప్పుడు ఏం విగ్రహం ఉంటే వ్యాపారం ఉండేది, విగ్రహం లేదు కదా. ఇంకా మీ గుళ్ళో ఇంకా వచ్చే జనాలు ఏముంది, వ్యాపారం ఏముంది, లేదు కదా. కూర్చోండి, కూర్చొని భాగవతం వినండి. బాగా చెవులు బాగా తుప్పట్టిపోయినాయి మీకు. ఆ శ్రవణం లేక మీకు నన్ను రాయిలాగా చూస్తున్నారు. ఇది ఎక్కడైనా అంతే, ఏ గుళ్ళోనైనా అంతే. భగవంతుడి శ్రవణం కీర్తనం లేదనుకోండి, విగ్రహం పక్కన ఉన్నవాడు కూడా విగ్రహాన్ని రాయిలాగానే చూస్తాడు. శ్రవణం కీర్తన ఉందనుకోండి, విగ్రహానికి కిలోమీటర్ దూరంలో ఉన్నవాడు కూడా భగవంతుని సాక్షాత్తు దర్శిస్తాడు. ఇది వ్యత్యాసం అన్నమాట. అందుకని అలా చెప్పడంతో అప్పుడు ఏం చేశారు వాళ్ళంతా పూజలు కూర్చొని అక్కడ శ్రీమద్ భాగవతం ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పేసి ఇంకా వాళ్ళు భాగవతం శ్రవణం మొదలు పెట్టారు. అప్పుడే భాగవతం శ్రవణం మొదలుపెట్టి 4 నెలలు అయింది. భగవంతుడు ఎన్ని నెలలు అని చెప్పాడు? 6 నెలలు అని చెప్పాడు. 6 నెలలు అంటే ఆత్రంతో ఆగలేక 4 నెలలు అవ్వగానే బావిలోకి తొంగి చూస్తారు.
బావిలోకి తొంగి చూడగానే అక్కడ ద్వారకాధీశ విగ్రహం సిద్ధంగా ఉంది లోపల, స్వయంభూ మూర్తి. 4 నెలలకు తొంగి చూసేసరికి స్వామి వెంటనే అక్కడి నుంచి అరిచాడు, రే మూర్ఖులారా, నేను 6 నెలలు అని చెప్పాను రా, మీ ఆత్మ 4 నెలలకి తొంగి చూశారు. అందుకని 6 నెలలు మీరు శ్రవణం చేస్తుంటే యథార్థంగా ఏదైతే నేను ద్వారకాధీశిగా ఠాకూర్ వెళ్ళిపోయానో అంత విగ్రహంగా మీకు లభించుండేవాడిని. మీరు 4 నెలలకు తొంగి చూశారు కాబట్టి మీకు చిన్న విగ్రహంగానే లభిస్తున్నాను. ఈ విగ్రహమే నన్ను తీసుకెళ్లి ప్రతిష్ఠ చేసి ద్వారకాధీశిగా ఆరాధన చేయండి అని చెప్పారు. అనగానే ఇంకప్పుడు ఆ బావిలోకి దిగి ఆ విగ్రహాన్ని బయటకు తీసి ద్వారకాధీశుడిన అసలు ద్వారకాధీశుడు ఇక్కడికి వచ్చాడు. ఏమి మళ్ళీ భాగవతం వినిన తర్వాత అక్కడ ద్వారకాధీశుడు ప్రత్యక్షమయ్యి అక్కడ కొలువు ఉన్నాడు అనమాట. ఆ ద్వారకాధీశుడు మనం అక్కడ ఏమంటున్నాం, గోమతి ద్వారకాధీశు అని చెప్పేసి. ఈయన ఏమంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు, కృష్ణుడు కాలయవనుడి బారి నుండి ప్రపంచాన్ని మధురాన్ని కాపాడేదానికి పరిగెట్టాడు. పరిగెట్టింది ఎందుకు పరిగెట్టాడు? అక్కడ ముచుకుందుని నిద్ర లేపాలి. ఆయన నిద్రలో ఉండేది స్వామికి ఇష్టం లేదు, ఎందుకంటే ఆయన భక్తుడు కదా. భక్తుడు ఎప్పుడు నిద్రలో ఉండేది స్వామికి ఇష్టం ఉండదు, అందుకని నిద్ర లేకుండా చేస్తారు భక్తులకి ఆయన. అందుకనే ఈయన పిలిపించి మరి ఆయనకి నిద్ర లేపేశాడు. నిద్ర లేపి ఆయన బద్రికాశ్రమం పంపించాడు ముచుకుందుడిని బద్రీనాథ్కి. అక్కడ వెళ్ళి నువ్వు తపస్సు చేసి నెక్స్ట్ జన్మలో బ్రాహ్మణుడిగా జన్మించి భక్తుడిగా జన్మించి నా భక్తి చేసుకుని ఉద్ధరించబడాలి. ఇక ఈయనకి కాలయవనుడు కాలి బూడిదైపోయాడు. అది ఆ సన్నివేశం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాగా గుర్తుపెట్టుకొని స్వామికి ఇక్కడ ఏం పేరు పెట్టారు, రణచోర్ రాయ్ అని చెప్పి పేరు పెట్టారు. రణచోర్ రాయ్ అనేసి స్వామికి పేరు పెట్టారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఠాకూర్ చరిత్ర. స్వామి ఇక్కడికి ఎలా వచ్చాడని. ఈ రోజు కూడా తులాభారం వేసిన తులాభారం పక్కన ఉంది, మీరు చూడండి. స్వామికి తులాభారం 300 సంవత్సరాల క్రితం విగ్రహానికి చేసిన తులాభారం ఉంది, అక్కడ మీరు దర్శనం చేసుకోవచ్చు. స్వామికి అటుపక్క ఉంటుంది అనమాట, ఎడం పక్క, అంటే మన వైపు నుంచి ఎడం పక్క ఉంటుంది. ఈ ఠాకూర్ అనే ప్రదేశం ఏదైతే ఉందో ఇక్కడ బోధనకి ఇలా ఎందుకు జరిగిందని మీకు డౌట్ రావచ్చు. అంత దూరం నుంచి భగవంతుని తీసుకొస్తే ఆయన ఎందుకు ఆ విధంగా చనిపోయాడు అనేసి భగవంతుడి యొక్క ఏర్పాటు అనమాట. ఏం ఏర్పాటు అంటే, ఈ ఎవరో కాదు ఈ బోధన అనేవాడు దేవదేవుడైన భగవంతుడు బృందావనంలో అవతరించినప్పుడు శ్రీకృష్ణుడు ఆయన దగ్గర విజయానంద అనేటువంటి భక్తుడు, గొప్ప బాలుడు. ఒక రోజున అందరూ కృష్ణుడి సేవకు వెళ్తున్నారు. అందరూ హడావుడిగా కృష్ణుడికి ఈ రోజు సేవ చేయాలి, ఈ రోజు కృష్ణుడికి మంచిగా అలంకారం చేయాలి, నైవేద్యాలు పెట్టాలి, తులసి మాలలు వేయాలి, పూలమాలలు వేయాలి అని అందరూ హడావుడికి వెళ్తున్నారు. ఆ ఇంట్లో భార్య భర్త ఉన్నారు కదా, విజయానంద అతని భార్య. ఆ వాళ్ళు కూడా గబగబా బయలుదేరాలని చెప్పేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి అతని భార్య గోపమ్మ హడావుడిగా బయలుదేరింది. మీరు కూడా రండి బయలుదేరదామని చెప్పేసి అని అంటే విజయానంద్ అన్నాడు, ఈ రోజు వెళ్ళకపోతే ఏమైంది, రోజు వెళ్ళేదే కదా, ఈ రోజు కృష్ణ సేవకు వెళ్ళకపోతే ఏమైంది? నిర్లక్ష్యం.
చూసారా ఎట్లా వచ్చేస్తుందో? రోజు రోజు వెళ్ళేదే కదా, ఈ రోజు వెళ్ళకపోతే ఏమైంది? మరి ఈ రోజు పోయిందంటే ఇది తిరిగి వస్తుందా మళ్ళీ కాలంలో? తిరిగి వస్తుందా? 4వ తేదీ ఈ రోజు మే 4వ తేదీ వరుదుని ఏకాదశి. ఈ ఏకాదశి మళ్ళీ వస్తుందా? మళ్ళీ వస్తుందంటే 2024 సంవత్సరంలో వస్తుందా? లేదు. అంటే కాలం యొక్క విలువను తెలుసుకోవాలి మనం. మనకు జనరల్గా ఏంటంటే భగవంతుడు సేవ అని అంటే పోస్ట్ పోన్ చేస్తాం, జనరల్గా వాయిదా వేస్తాం. మిగతా పనులు అని అంటే అవసరమైతే ప్రీ పోన్ కూడా చేసి ముందుగా చేసేస్తాం. ఏమి ఏమి భగవంతుడి సేవ అంటే పోస్ట్ పోన్ చేస్తాం. మా భౌతికమైనటువంటి పనులు అంటే పోస్ట్ పోన్ కదా, అవసరమైతే ప్రీ పోన్ అయినా చేస్తాం. ప్రీ పోన్ కానీ పోస్ట్ పోన్ మొత్తం ఫోన్ అయినైతే వదలం, ఫోన్ అయితే వదిలిపెట్టం. ఏమి అట్లా ఆయన నిర్లక్ష్యం చేసిన దానికి ఆమె ఏం చేసింది, సరే మీ ఇష్టం, నేను భర్తగా మిమ్మల్ని పిలుస్తాను రమ్మని, మీరు సేవకి రాను, రోజు వెళ్ళేదే కదా ఈ రోజు లేటుగా వెళ్తే ఉంది, రోజు వెళ్ళేదే కదా ఈ రోజు వెళ్ళకపోతే ఉందని అంటే మీరు ఉండండి, నేను కృష్ణుడు సేవ చేసుకుని వస్తాను. ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోగానే వెంటనే ఆ కృష్ణుడు ఏం చేశాడు, గోపబాలుడి రూపంలో వచ్చాడు అక్కడికి. ఎవరి రూపంలో వచ్చాడు? ఈ విజయానందకి అత్యంత సన్నిహితుడైనటువంటి గోపబాలుడి రూపంలో వచ్చాడు. మరి సన్నిహితమైన వ్యక్తిగా చెప్పాలి కదా. ఇప్పుడు ఏదైనా ఒక విషయం పొరపాటు చేసావు, నీకు పొరపాటు చేసినట్టు ఎవరు నీకు చెప్తే తీసుకుంటావు? నీకు క్లోజ్గా ఎవరున్నారో వాళ్ళు చెప్తే తీసుకుంటావు, ఎవరు పడితే వాళ్ళు చెప్తే తీసుకోలేవు. భగవంతుడు ఎంత జాగ్రత్తగా ఉంటాడు చూడు ఆ విషయంలో, ఎవరు పడితే వాళ్ళు చెప్తే తీసుకోలేవు. సో అందుకని కృష్ణుడు ఏం చేశాడు, ఇతనికి సన్నిహితమైన గోపబాలుడు ఎవరైతే ఉంటాడో ఆ గోపబాలుడు రూపంలో ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. విజయానంద్ వచ్చాడు. ఏంటని, ఏంటే కృష్ణుడి సేవ వదిలేసి ఈరోజు కృష్ణుడి సేవ వదిలేసి ఏం తిని నిద్రపోవడం సరిపోయిందా నీకు? భగవంతుడు కృష్ణుడి సేవ వద్దా నీకు? బృందావనంలో ఉన్న దేనికి మనం కృష్ణుడి సేవ చేయడానికి తిని నిద్రపోవడానికి అని చెప్పి హెచ్చరించాడు. హెచ్చరించేసరికి ఆయన ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోతే రారా బయలుదేరని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతుంటే అతని వైపు చూస్తుంటే ఎందుకు ప్రత్యేకంగా ఉన్నాడు అతను. అందుకే అతని వైపు చూస్తుంటే ఒక్కసారి ఎట్లా వెనక్కి తిరిగి చూస్తాడు, కృష్ణుడు. అరే నా ఫ్రెండ్ అనుకున్నా నేను, కృష్ణుడు, స్వయంగా కృష్ణుడు నా ఇంటికి వచ్చి నన్ను పిలవాలా, ఎంత పొరపాటు చేస్తానని బాధపడ్డాడు ఆయన. బాధపడిన తర్వాత ఆ చేసిన చిన్న పొరపాటుకి తర్వాత జన్మలో మళ్ళీ ఆ భార్య భర్త ఇద్దరు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ జన్మ తీసుకున్నారు. చిన్నప్పటి నుంచి ద్వారకాధీశికి భక్తి చేసుకున్నారు. 90 ఏళ్ల వరకు భక్తి చేసుకున్న తర్వాత ద్వారకాధీశ్ ఇక్కడికి రావడానికి ఆ విజయానంద బోధన కారణం అయ్యాడు. కానీ ఆ చేసిన పొరపాటు కర్మ ఏదైతే ఉందో అది అక్కడ తీరిపోయింది. తీరిపోయిన తర్వాత ఆయన భార్య ఇద్దరు కూడా కలిసి ఆ జన్మలోనే గోలోక బృందావన ధామానికి చేరుకున్నారు. హరీబో. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ రెండు విషయాలు. ఒకటేమో చిన్న తప్పు ఉన్నా కూడా భగవంతుడు దాన్ని సరిదిద్దాలనుకుంటాడు. అందుకనే ఎలాంటి పరిస్థితుల్లో కూడా భక్తులు మనము ఎటువంటి అపరాధాలు ఎటువంటి దోషాలు లేకుండా చూసుకోవాలి, ప్రయత్నించాలి, నిరంతరం ప్రయత్నించాలి. కృష్ణ, ఎన్నో దోషాలు అనర్థాలు నాలో ఉండొచ్చు, కానీ సరిదిద్దేటువంటి భారం నీ మీదే వేస్తున్నాను, నన్ను సరిదిద్దు అని చెప్పేసి ఓపెన్ గా భగవంతుడికి చెప్పాలి. రెండోది, మనం ఇక్కడ ఏదైతే భార్య భర్త బంధువులు మిత్రులు తల్లిదండ్రులు బిడ్డలు ఇలాంటి సంబంధాలు కలిగి ఉంటామో ఇవి అశాశ్వతమైన సంబంధాలు. ఏమి ఈ జన్మలో భార్య భర్తకు ఉండారు, వాళ్ళు ముందు జన్మలో ఎవరో, తర్వాత జన్మలో ఎవరో. ఈ జన్మలో తల్లిదండ్రులు బిడ్డలుగా ఉంటారు, వాళ్ళు ముందు జన్మలో ఎవరో, తర్వాత జన్మలో ఎవరో. కానీ ఈ జన్మలో ఎవరైనా నిజాయితీగా కలిసి భక్తి చేస్తే, నిజాయితీగా కలిసి భక్తి చేస్తే భార్యాభర్తలు కానీ తల్లిదండ్రులు బిడ్డలు కానీ ఎవరైనా కానీ నిజాయితీగా ఈ జన్మంతా కష్టపడి భక్తి చేస్తే వాళ్ళకి భగవంతుడిచ్చే అనుగ్రహం ఏంటనంటే అదే సంబంధాన్ని అదే ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగించే అవకాశం ఇస్తాడు. సో వాళ్ళు కృష్ణలీలలో భార్యాభర్తలు ఉన్నారు, మళ్ళీ ఇక్కడ భార్యాభర్తలకు వచ్చారు, మళ్ళీ తర్వాత వాళ్ళు భగవంతునికి సేవ చేసి ఉద్ధరించబడి మోక్షాన్ని పొంది మళ్ళీ భగవంతుని లీలలో భార్యాభర్తలుగానే వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే ఏమర్థమవుతుంది ఇక్కడ? భౌతికమైన బంధం కూడా కృష్ణుడి యొక్క సేవలో సదా నిరంతరం నిమగ్నం అయితే ఆధ్యాత్మిక బంధంగా కూడా అది మారుతుంది అనేది ఇక్కడ తెలుస్తుంది అనమాట. సో ఇది ఈ ఠాకూర్ గురించి, రణచోర్రాయ్ గురించి లీల. ఇప్పుడు ఠాకూర్ అనే ఈ ప్రదేశం ఏదైతే ఉందో ఇది హిడింబవనం అనమాట. హిడింబవనం, హిడింబవనం మహాభారతంలో హిడింబవనం. పాండవులు ఇక్కడికి వచ్చారు. పాండవులు ఇక్కడికి వచ్చి ఇక్కడ నిద్రపోయినప్పుడు హిడింబాసురుడు వచ్చాడు. ఆ హిడింబాసురుడు నిద్రలో ఉన్న వాళ్ళని దాడి చేసి తిందాం అనుకున్నాడు. కానీ అతని చెల్లెలు హిడింబికి భీముడంటే మనసైంది. పరమాత్మ ఏర్పడ్డది. ఎందుకంటే వీళ్ళ ద్వారా ఘటోత్కచుడు రావాలి. ఆ ఘటోత్కచుడు ద్వారా కర్ణుడు పాపం ఏరి కోరి దాచిపెట్టుకున్న ఒకే ఒక నాగాస్త్రము ఆ ఘటోత్కచుడికి ఖర్చు అయిపోవాలి. అతను ఎంత ఎంత ఆలోచనతో కర్ణుడు అర్జునుడి కోసం ఒక అస్త్రం దాచిపెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయనకి అది ఆ వరం ఎట్లా వచ్చిందంటే, నువ్వు ఒక్కసారి ఒక్కరి మీదనే ఈ అస్త్రం ప్రయోగించవచ్చు అని ఉంటుంది ఆయనకి. అతనేమనుకున్నాడు, నేను ఒక్కసారి ఆ అర్జునుడి మీద ఇది ప్రయోగించి అర్జునుడిని సంహరించేద్దాం అనుకుంటాడు అతను కర్ణుడు. పరమాత్మకి తెలియదు ఆయన ఆలోచన. ఉండు నాయన, ఆ ఒక్కసారి ఒక్క అస్త్రము అర్జునుడి కోసం కదా, అర్జునుడు నా పక్కన ఉండొద్దా, ఏమి అది ఇంకొకరి కోసం నేను ఇంకొకరిని ఇక్కడ సెట్ చేస్తానని చెప్పి ఈ హిడింబ వనంలో హిడింబికి పరమాత్మ ప్రేరేపించాడు, భీముడి మీద ప్రేమ కలిగాడు. సో ఆమె భీముడి మీద ప్రేమతో ఏం చేసింది, హిడింబి వెళ్ళేసి ముందు చెప్పేసింది, రాత్రికి మా అన్న వస్తున్నాడు, మిమ్మల్ని అందరినీ తినేస్తాడు, నరమాంస భక్షకుడు ఆయన. అప్పుడు భీముడు ఏం చేశాడు, ఇక్కడ కాపు కాసి వచ్చినటువంటి హిడింబాసురుడిని కొట్టి సంహరించేశాడు. సంహరించిన తర్వాత హిడింబి వచ్చింది. కుంతీదేవి చూసింది, చూడు, చెల్లెలు సహాయం చేయకపోతే ఈ అన్నయ్యని మనం సంహరించుండేవాళ్ళమా, ఆమె ఏడుస్తుంది అని చెప్పి, నీకేం కావాలమ్మా, మీ అన్నయ్యని సంహరించి నీకు నీడ లేకుండా చేశాను, అంటే ఒక మగ దిక్కు లేకుండా చేశాం. స్త్రీ ఎప్పుడు చిన్నప్పుడైతే తల్లిదండ్రుల దగ్గర, లేదా అన్నయ్యల దగ్గర, పెద్ద అయినాక భర్త దగ్గర, ఇంకా ముసలి వృద్ధాప్యంలో భగవంతుడి యొక్క సృష్టిలో. మరి నీకు అన్నయ్య లేడు, ఇప్పుడు ఎట్లా అంటే, నాకు భీముడు అంటే నాకు ఎంతో ఇష్టమైంది, భీముడి యొక్క పాదసేవ చేసే అవకాశం నాకు కలిగించండి అని హిడింబి అడిగింది. అడగడంతో భీముడు ఆశ్చర్యపోయాడు. కుంతిదేవి చెప్పింది ఆమెను వివాహం చేసుకోవాలి, తల్లి మాట కాదనకుండా ఆయన వివాహం చేసుకుని. అప్పుడు ఆ హిడింబి చెప్పింది, నేను ఇక్కడే ఉంటాను, ఏమి మీకు ఎప్పుడు మీరు అవసరమైన నన్ను పిలిస్తే నేను రాగలుగుతాను అని చెప్పేసి. కొన్నాళ్ళ తర్వాత హిడింబి గర్భవతి అయ్యి ఘటోత్కచుడు జన్మించాడు. ఇది ఘటోత్కచుడి యొక్క జన్మస్థానం అనమాట, ఈ డాకోర్ అనేది. ఘటోత్కచుడు జన్మించిన తర్వాత ఘటోత్కచుడు వెళ్ళి భీముడు ఎక్కడో వనంలో తిరుగుతుంటే వెళ్ళి ఆయన కలుసుకున్నాడు. నేను మీ పుత్రుడిని ఘటోత్కచుడిని, మీరు ఎప్పుడైనా సరే ఒక్కసారి నన్ను తలుచుకుంటే నేను వచ్చేస్తాను అని చెప్పి. ఆ విధంగా ఘటోత్కచుడి ఏర్పాటు భగవంతుడు ఇక్కడ చేశాడు. ఇదైన తర్వాత ఒకసారి కృష్ణుడు భీముడు ఇద్దరు కూడా ఈ పక్కకు వచ్చారు. కృష్ణుడు భీముడు ఇద్దరు ఎందుకు వచ్చారు? ఇక్కడ ఒక ఋషిని ఉద్ధరించడం కోసం వచ్చారు. ఇక్కడ డంక ఋషి అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు. ఆయన శివుణ్ణి కొలుస్తుంటాడు. శివుణ్ణి కొలుస్తుంటే శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి నీకు వరం అని. ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి ఏది సాధిస్తే ఇంకేది సాధించాల్సిన అక్కర్లేదు అంటాడో అది నాకు ఇవ్వండి అని చెప్పేసి. శివుడు ఏమన్నాడు? అది కృష్ణ భక్తి, అయితే ఆ కృష్ణ భక్తిని నాకు ప్రసాదించండి అని. కృష్ణ భక్తిని ప్రసాదించాను. అప్పుడు ఏం కోరుకున్నాడు? అయితే కృష్ణ భక్తిని ప్రసాదించారు, కృష్ణుని కూడా ప్రసాదించండి, నేనున్న ఈ ప్రదేశంలో కృష్ణుడు శాశ్వతంగా ఉండేటట్టుగా చేయండి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు సరే అని చెప్పేసి శివుడు భవిష్యత్తులో ద్వారకాధీశుడే స్వయంగా ఇక్కడికి రాబోతాడు, నిన్ను అనుగ్రహిస్తాడు అని చెప్పేసి అన్నాడు. అన్నప్పుడు అక్కడ ఇక్కడ డంక ఋషి పేరు మీద ఇది డంకోర్ అని, దీని పేరు డంకోర్. డంకోర్ కాస్త కాలక్రమేణా ఢాకోర్గా వచ్చేసింది. డంక ఋషి పేరు మీద డంకోరు, తర్వాత ఢాకోర్ అయ్యింది. అయితే ఇక్కడ డంకేశ్వర మహాదేవ్ అని చెప్పి శివుడు కూడా ఇక్కడ క్షేత్రపాలకుడుగా కొలువు ఉన్నాడు. ద్వారకాధీశుడు ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి భీముడు కృష్ణుడు వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఇక్కడికి చాలా దూరం ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు భీముడికి దాహమైంది. భీముడు దాహం అవగానే కృష్ణుడు ఆలోచన చేశాడు, నాకే దాహం అయిందంటే మనకు మామూలుగా మనకు దాహం అయితే ఏమనుకుంటాం, నాకు దాహం అవుతుంది నీళ్ళు ఎక్కడ అని ఎదుగుతాం. భీముడు భక్తుడు ఆలోచన ఎట్లా ఉంచండి, నాకు దాహం అయిందంటే పక్కన కృష్ణుడు ఉన్నాడు, ఆయనకి దాహం అయి ఉంటుంది కదా, కానీ నేను అడగలేదు, మరి దాసుడుగా నా పని ఏమిటి, యజమాని అడగకుండానే యజమానికి సేవ చేయాలని చెప్పి వెంటనే గదాయుధం తీసి భూమిలోకి బలంగా కొట్టాడు. కొట్టగానే మొత్తం అక్కడ ఉన్నటువంటి భూమి పెద్ద గొయ్యిలాగా ఏర్పడి, చెరువులాగా ఏర్పడి దాంట్లో నీరు నిండింది. నీరు నిండగానే ఆ నీటిని చూపించి భీముడు, స్వామి మీ దాహం తీసుకో, దాహం మీరు తీర్చుకోండి, నీరు త్రాగ.
చెప్పి ఆ విధంగా దాహం తీర్చేందుకు కృష్ణుడు భీముడిని ఎంతగానో అభినందించాడు. అభినందించిన తర్వాత కృష్ణుడు ఆ నీరు త్రాగాడు. కృష్ణుడు త్రాగిన తర్వాత ఆయన దోశలోంచి కొంచెం నీరు కింద పడిపోతుంది. అప్పుడు ఏమవుతుంది? మొత్తం చెరువంతా మహాప్రసాదం. అప్పుడు భీముడు ఆ నీరు త్రాగాడు అనమాట. అది గోమతి ట్యాంక్ అంటారు. ఆ గోమతి ట్యాంక్ అనేది ఎదురుగానే ఉంది, గుడికి ఎదురుగానే ఉంది. ఆ గోమతి ట్యాంక్ దర్శనం చేసుకుని అది స్వయంగా కృష్ణుడికి దాహం తీర్చడానికి భీముడు ఏర్పాటు చేసినటువంటి చెరువు. ట్యాంక్ అంటే చెరువు, గోమతి ట్యాంక్ అంటారు. అది ఎదురుగానే ఉంది, గుడికి ఎదురుగా. ఆ దర్శనం చేసుకునేసి మనం బయలుదేరచ్చు. ఓకే, బోలో రణచోరాయ్ భగవాన్ కి, శ్రీల ప్రభుపాద కి జై, గౌర ప్రేమానందే హరి హరి బోల్.